ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మత్స్యావతార గాథ. శ్రీశుకుడు పరీక్షిత్తుతో ఇలా చెబుతున్నాడు. ప్రభు అయిన విష్ణువు వేదాలను, బ్రాహ్మణులను, గోవులను, దేవతలను, సజ్జనులను, ధర్మాన్ని, అర్థాన్ని రక్షించడం కోసం అనేకమైన అవతారాలను ధరిస్తాడు. నామరూప గుణాలేవీ లేని ఆ పరబ్రహ్మకు ఇది గొప్పది, అది తక్కువది అనే భేదభావం ఏదీ ఉండదు. అన్నింటా వ్యాపించి ఉండి సర్వము తానే అయినవాడు కనుక అన్నిటి యందు సముడై ఉంటాడు. త్రిగుణాలతో కూడి ఉన్న ప్రకృతిని వినియోగించి నామరూప గుణాలతో అవతరిస్తుంటాడు. గత కల్పాంతంలో ద్రవిడదేశపు రాజైన సత్యవ్రతుడు కృతమాల అనే నది ఒడ్డున కూర్చుని విష్ణువుని గురించి తపస్సు చేస్తున్నాడు. ఒకనాడతడు నదిలో తర్పణం విడుస్తుండగా దోసిల్లో ఒక చిన్న చేపపిల్ల కనిపించింది. అతడు దానిని నదిలో పడవేశాడు. అప్పుడు ఆ చేపపిల్ల ఇలా అన్నది, ఓ దయామయ, జాలరివాని వలలో పడతానో లేదా పెద్ద చేప నోటిలో పడతానో అనే భయముచే నీ చేతిలోనికి వచ్చాను. నన్ను మళ్ళీ మృత్యుముఖంలో పడవేయటం మీకు ధర్మమేనా అని అడిగింది. ఆ రాజర్షి ఆ చేపపిల్లను తీసి తన కమండలంలో ఉంచి ఇంటికి తీసుకెళ్ళాడు. ఇల్లు చేరుకునేసరికి ఆ చేపపిల్ల కమండలమంతా నిండిపోయి, రాజేంద్ర, నాకు ఈ స్థలం చాలటం లేదు అన్నది. దానిని తీసి రాజు ఒక కడవలో ఉంచాడు. క్షణంలోనే అది కడవంతా నిండిపోయి ఇంకా పెద్ద స్థలం కావాలన్నది. దానిని తీసుకుని వెళ్ళి ఒక మడుగులో వేశాడు ఆ మహాత్ముడు. అది మడుగు కంటే పెద్దదై ఆ చోటు చాలదంటే దాన్ని ఒక పెద్ద చెరువులో వేశాడు. అది కూడా చాలకపోయేసరికి దానిని ఈడ్చుకొని వెళ్ళి సముద్రంలో విడిచాడు. అప్పుడు ఆ చేప, ఓ రాజా, నన్ను ఇంతదానివిగా పెంచి ఇప్పుడు ఈ సముద్రంలోని తిమింగలాల పాలు చేస్తావా? ఇది నీకు న్యాయమేనా అని అనగా, ఓ మీనరాజమా, నీవెవరవు అని రాజు అడిగాడు ఆశ్చర్యమేసి. ఏమి చెయ్యాలో తోచక ఇలా అన్నాడు. నీవు సామాన్యపు చేపవు మాత్రం కావు. ఒక్క రోజులోనే ఇంతటి భీకరమైన శరీరానికి ఎదిగిపోయిన నీవు నన్ను అనుగ్రహించటానికి మాయారూపంలో వచ్చిన విష్ణుమూర్తివే అనుకుంటున్నాను.
నిజంగా నీవు ఆ పరమేశ్వరుడవే. ఓ అచ్యుత, అనంత, నారాయణ, ఈ విధంగా దర్శనమిస్తున్నావా ప్రభువు? నీ అవతారాలకు ఏదో ఒక మహాప్రయోజనమే ఉంటుంది. లోక కళ్యాణమే నీ లీల. నీవు భక్త పరాధీనుడవు. నీకు అనేక వేల వందనాలు. వైకుంఠంలో మహాలక్ష్మితో వినోదిస్తుండవలసిన నీవు ఈ నీచ రూపమైన చేపగా ఎందుకు వచ్చావు అని అడిగిన సత్యవ్రతునితో మీనరూపధారి అయిన విష్ణువు ఇలా అన్నాడు. ఓ నరేంద్ర, నేటికి ఏడవ రోజున ఈ మూడు లోకాలు ప్రళయజలముతో నిండిపోతాయి. అప్పుడు ఒక విశాలమైన నావ నీ వద్దకు వస్తుంది. నీవు ఆ నౌకలో సమస్త ఓషధులను విత్తనాలను సంగ్రహించి ఉంచు. నీతో పాటు సప్త ఋషులు ఆ నౌకలో ఉంటారు. మీ ముందు భాగంలో పెనుచీకటి ఆవరిస్తుంది. సూర్యచంద్రుల కాంతి ఉండదు. కనుక మురుల మేనికాంతులే మీకు దీపాల వలె మెరుస్తూ ఉంటాయి. సముద్ర జలాల్లో నావ తేలుతూ సాగిపోతూ ఉంటుంది. అలల తాకిడికి నావ భగ్నం కాకుండా మీన రూపంలో నేను కాపాడుతూ ఉంటాను. వాసుకి అనే ఒక పెద్ద సర్పము నీకు కనిపిస్తుంది. దాన్ని తాడులాగా ఉపయోగించి నావను నా ముక్కు కొనకు బంధించి ఉంచు. బ్రహ్మ యొక్క రాత్రి గడిచే వరకు, ప్రళయరాత్రి ముగిసే వరకు నేను మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి శ్రీ మహావిష్ణువు అదృశ్యమైనాడు. ఎడతెరిపి లేని వర్షాలతో, ఉరుములు మెరుపులు పిడుగులతో గాడ్పులతో సముద్రాలు పొంగి భూమండలాలు మునిగి నానా బీభత్సంగా ఉన్నది. నౌక రాగానే సత్యవ్రతుడు సప్తఋషులు సరుకులతో ఓషధులతో ఆ నావనెక్కారు. లక్ష యోజనాల శరీరంతో ఒంటి కొమ్ము గల ఒక మత్స్యము ఒక సర్పము వచ్చాయి. భగవంతుడు చెప్పినట్లే నావను చేప కొమ్ముకు బంధించాడు రాజు సత్యవ్రతుడు. భగవానుడు ఈ విధంగా స్తోత్రం చేయసాగాడు. ఓ పరమేశ్వర, అనాదిగా వస్తూ ఉన్న అజ్ఞానం వలన కొందరు సంసారంలో చిక్కుకుంటారు, కోరికల వెంట పరుగులెత్తుతారు. పూర్వ పుణ్య విశేషం చేత అనుకొనకుండా నిన్ను తలుచుకొనటం తటస్థించి నిన్ను సేవించి తరించుతారు. నీవే అందరికీ పరమగురుడవు, జ్ఞానదాతవు, మోక్షదాతవు కూడా. నిన్ను సేవించినంతనే మాలిన్యము తొలగిన బంగారం వలె సంసారులు జ్ఞానవంతులవుతారు. నీ అనుగ్రహంలో పదివేల వంతులో ఒక లవలేశము వలన దేవేంద్ర పదవి లభిస్తుంది కదా. అలాంటి నీ కరుణ ఉంటే లభించని భాగ్యమేముంటుంది? నా జ్ఞానాన్ని నశింపజేసి నీ లోకంలోకి నన్ను చేర్చుకొను ప్రభువు అని వేడుకొన్న సత్యవ్రతునితో మీనశరీరుడైన భగవంతుడు సంతోషించి అతనికి బ్రహ్మజ్ఞానం బోధించాడు.
బ్రహ్మదేవుడు దినమంతా సృష్టి కార్యంలో నిమగ్నుడై సాయం సమయమయ్యేసరికి అలసిపోయి నిద్రించిన సమయంలో అతని ముఖం నుండి వేదాలు వెలువడ్డాయి. సమయం కోసం వేచి ఉన్న హయగ్రీవుడనే రాక్షసుడు ఆ వేదాలను దొంగిలించాడు. బ్రహ్మను దరిచేరటానికి ఇతరులకు సాధ్యం కాదు. రాక్షసుడు వేదాలను చదివేసి సముద్ర గర్భంలో దాక్కున్నాడు. తెల్లవారుతుంది అనగా వేదాలు బాధతో మూల్గటం, బాధపడుతూ మొరపెట్టుకొనటం విష్ణుమూర్తికి వినిపించింది. ఆయన మత్స్యావతారంలో సముద్రంలోనికి చొచ్చుకొని పోయి ఆ హయగ్రీవ రాక్షసుని హతమార్చి వేదాలను రక్షించి తెచ్చాడు. అంతలో బ్రహ్మదేవుడు మేల్కొన్నాడు. విష్ణువు తెచ్చిన వేదాలను కృతజ్ఞతతో అందుకున్నాడు. మళ్ళీ తన సృష్టి కార్యాన్ని ప్రారంభించాడు. ఈ కల్పంలో సత్యవ్రతుడు సూర్యునికి శ్రాద్ధదేవుడనే పేరుతో పుట్టి విష్ణుదేవుని అనుగ్రహం వలన ఏడవ మనువై వైవస్వత మనువుగా ప్రస్తుతం పాలిస్తున్నాడు. వేదాలను రక్షించిన తరువాత తెల్లవారగానే మత్స్యావతారాన్ని శ్రీ మహావిష్ణువు చాలించాడు. ప్రళయ సమయంలో మైమర్చి నిద్రించిన బ్రహ్మదేవుని ముఖాల నుండి వెలువడిన వేదాలను దొంగిలించిన హయగ్రీవ రాక్షసుని సంహరించి సత్యవ్రతులకు బ్రహ్మజ్ఞానాన్నిచ్చి మనువుగా వెలయింపజేసిన ఆ పరమేశ్వరుడి యొక్క మత్స్యావతార గాథను విన్నవారు సకల సంసార బాధల నుండి విముక్తులవుతారు అని శ్రీ శుకమహర్షి పరీక్షిత్తునకు చెప్పినట్లు శౌనకాది మునులకు సూత మహర్షి చెప్పాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.